జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయితో కొట్టిన సంఘటన శనివారం రాత్రి చోటు చేసుకుంది. అయితే ప్రస్తుతం ఈ కేసులో ఒక అరెస్ట్ అయితే జరిగింది. తొలి అరెస్టు ప్రాథమిక నిర్ధారణ తర్వాత, ప్రాథమిక విచారణ తర్వాత కొంతమంది ఒక నలుగురు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకున్నారు. అందులో కూడా మైనర్లు ఎక్కువ మంది ఉన్నారనేది. అందులో ప్రధానంగా అంటే కీలక పాత్రధారుడు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడితో రాయి చేసిన కేసులో సతీష్ అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. అతనికి వైద్య పరీక్షలు పూర్తి చేసి విజయవాడ కోర్టులో కూడా హాజరుపరిచారు. అయితే నిందితుడు ఎవరైతే ఉన్నారో నిందితుడికి దుర్గారావు అనే వ్యక్తి కూడా సహకరించినట్లు సమాచారం నేపథ్యంలో ఆ దుర్గారావును కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మొత్తంగా పోలీసులు ఇప్పుడు మొత్తం ఐదుగురిని దుర్గారావుతో కలిపి ముందు తీసుకున్న నలుగురిని కాకుండా ఐదుగురిని విచారించినట్లయితే తెలుస్తుంది. మొత్తానికి చాలా తక్కువ సమయంలోనే పోలీసులు చాలా చాకచక్యంగా వ్యవహరించారని చెప్పాలి. ఎందుకంటే అది ముఖ్యమంత్రి వ్యవహారం కాబట్టి ముఖ్యమంత్రి మీద రాయితో దాడి అంటే ఖచ్చితంగా అది క్రైమే అవుతుంది. అది కూడా హత్యాయత్నం కేసు కింద కూడా నమోదు చేసే అవకాశం ఉంటుందని. ఏది ఏమైనా మొదటి అరెస్ట్ అయితే, తొలి అరెస్ట్ అయితే జరిగింది. కోర్టు ముందు హాజరుపరిచారు కూడా ఆ వ్యక్తిని. నెక్స్ట్ ఏం జరగబోతుంది, ఈ కేసు ఎటు నుంచి ఎటు మలుపు తిరగబోతోంది, పాత్రధారుల సంగతి సరే, సూత్రధారులు ఎవరు అనే విషయం అన్న బయటకు వస్తుందా? ఇక ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్గానే ఉంటుంది. ఇది ఏం జరుగుద్దో చూడాలి.